Welcome to SVM6 news. ముల్లోకాలకు మూలమైన లక్ష్మీ పార్వతీ సరస్వతులకే మూలమైన తల్లి దుర్గమ్మ తల్లి. ఆ అమ్మవారిని ప్రార్థిస్తే కీర్తి, ప్రతిష్టలు, జ్ఞానం, సంతానం ఇలా ఒకటేమిటి, మనం ఏ కోరిక కోరుకున్నా ఆ కోరికలను తీర్చే కల్పవల్లి ఆ దుర్గమ్మ తల్లి. ప్రతి ఏడాది ఆశ్వీజ మాసంలో వచ్చే శరన్నవరాత్రిలో ఈ అమ్మవారిని మనం కొలుస్తూ ఉంటాం. ఈ నవరాత్రుల సమయంలో 9 రోజులు అమ్మవారిని 9 రూపాల్లో కొలుస్తూ ఉంటాం. ఈరోజు మొదటి రోజు. మొదటి రోజు అమ్మవారిని బాలా త్రిపుర సుందరి దేవి అవతారంలో కొలుస్తాం. అయితే అసలు అమ్మవారికి ఈ రూపం ఎలా వచ్చింది అనేది మనం ఈరోజు తెలుసు. ప్రతి మనిషి జీవితం బాల్యంతోనే మొదలవుతుంది. అలాగే అమ్మవారు కూడా బాల్యం నుండే ఈ జగత్తును పాలిస్తూ వచ్చారని మనకు అర్థమవుతుంది. అయితే పూర్వంలో భండాసురుడు అనే ఒక రాక్షసుడు ఉండేవాడు. అతనికి 30 మంది సంతానం. వారు కూడా రాక్షసుల్లాగా మారి దేవతలను ప్రజలను అంతా ఇబ్బంది పెడుతూ ఉండేవారు. ఈ విషయం తెలిసిన లలితాదేవి తన కూతురైన బాలా త్రిపుర సుందరిని తన ఆయుధాల్ని ఇచ్చి వాళ్ళని సంహరించమని పంపిస్తుంది. అప్పుడు బాలా త్రిపుర సుందరిదేవి హంసలు లాగుతున్న రథంపై వెళ్ళి ఆ రాక్షసుల్ని సంహరించి ప్రజలకు దేవతలకు విముక్తిని కలిగిస్తుంది. ఇలా మొదటి రోజు బాలా త్రిపుర సుందరిగా అమ్మవారిని కొలుస్తూ ఉంటాం.